Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మొక్కపాటి లక్ష్మీ నాగమాధురి. ముఖ్యాంశాలు. మహిళల ఆత్మవిశ్వాసమే దేశాన్ని అభివృద్ది దిశగా పయనింపజేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల మూడవ జాతీయ సదస్సు రేపు ఢిల్లీలో ప్రారంభం కానుంది. రాష్టంలో డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ వెల్లడించింది. ఈరోజు అంతర్జాతీయ అంటువ్యాధుల సంసిద్దతా దినోత్సవం నిర్వహిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం ఈ నెల ముప్పై ఒకటో తేదీ ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. మహిళల ఆత్మవిశ్వాసమే దేశాన్ని అభివృద్ది దిశగా పయనింపచేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు అర్హులందరికీ చేరేందుకు చేపట్టిన వికసిత్ భారత్ సంకల్పయాత్ర లబ్దిదారులతో ప్రధానమంత్రి ఈరోజు దృశ్య మాధ్యమం ద్వారా సంభాషించారు. దేశవ్యాప్తంగా వేలాది మంది వికసిత్ భారత్ సంకల్పయాత్ర లబ్దిదారులు ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వికసిత్ భారత్ సంకల్పయాత్ర గ్రామ గ్రామంలోని ప్రజలకు చేరడం, వారు ఈ యాత్ర పట్ల సంతృప్తిని వ్యక్తం చేయడం హర్షణీయమని పేర్కొన్నారు. ఇలా ఉండగా ఈ ఏడాది నవంబర్ పదిహేనవ తేదీన ఈ కార్యక్రమం ప్రారంభించినప్పటి నుంచి ప్రధాని మోదీ దేశవ్యాప్తంగా వికసిత్ భారత్ సంకల్పయాత్ర లబ్దిదారులతో క్రమం తప్పకుండా సంభాషిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాహుల్ గాంధీ దేశంలోని తూర్పు నుంచి పశ్చిమ ప్రాంతం వరకు భారత్ న్యాయయాత్ర చేపట్టనున్నట్లు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తెలిపారు. ఆయన ఈరోజు ఢిల్లీలో పాతికేయులతో మాట్లాడుతూ వచ్చే ఏడాది జనవరి పద్నాలుగవ తేదీ నుంచి మార్చి ఇరవయో తేదీ వరకు నిర్వహించనున్న ఈ యాత్ర మణిపూర్ నుంచి ముంబై వరకు మొత్తం ఆరు వేల రెండు వందల కిలోమీటర్ల మేర సాగనుందని వివరించారు. యాత్ర నాగాలాండ్, అస్సాం, మేఘాలయ, పశ్చిమ బెంగాల్, బీహార్, జార్ఖండ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ మీదుగా సాగి మహారాష్ట్రకు చేరనుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల మూడవ జాతీయ సదస్సు రేపు ఢిల్లీలో ప్రారంభం కానుంది. రెండు రోజుల పాటు జరిగే ఈ సదస్సులో కేంద్ర రాష్ట ప్రభుత్వాలకు చెందిన సుమారు రెండు వందల మంది అధికారులు పాల్గొంటారు. సంక్షేమ కార్యక్రమాల అమలు, వాటిని ప్రజలకు అందించడంలో అడ్డంకులను తొలగించడంతో పాటు భూమి, ఆస్తి, విద్యుత్, తాగునీరు, వైద్యం, పాఠశాల విద్యపై ప్రత్యేకంగా చర్చిస్తారు. సైబర్ సెక్యూరిటీ, కొత్తగా పుట్టుకువస్తున్న సవాళ్లు, కృత్రిమ మేధ వినియోగం, మాదక ద్రవ్యాల నుంచి యువతను కాపాడడం వంటి అంశాలపై చర్చలు జరుగుతాయి. ప్రతి రంగంలో రాష్ట్రాలు అవలంబించే ఉత్తమ విధానాలపై కూడా సమావేశంలో చర్చిస్తారు.
రాష్ట్రంలో డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ ఆశ ఒక ప్రకటనలో వెల్లడించింది. రోగులకు అందించిన చికిత్సలకు తగ్గట్టు ఫీజుల చెల్లింపుల్లో జాప్యాన్ని, ప్యాకేజీ ధరలను పెంచకపోవడాన్ని నిరసిస్తూ ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొంది. ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ కింద కూడా వైద్య సేవలు అందించలేమని పేర్కొంది. ఈ మేరకు లేఖను ఈ నెల ఇరవై రెండవ తేదీన రాష్ట ప్రభుత్వానికి అందజేశామని ఆశ ప్రకటించింది. దేశవ్యాప్తంగా రెండు వందల జిల్లాల్లోని ఇరవై రెండు వేల బలహీన గిరిజన సమూహాలు, గిరిజన ఆవాసాలను చేరుకునే లక్ష్యంతో కేంద్ర గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రధానమంత్రి జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ కింద ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి సమాచార, విద్య, కమ్యూనికేషన్ ప్రచారాన్ని ప్రారంభించింది. గిరిజనుల సాధికారత లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ సంవత్సరం నవంబర్ పదిహేనవ తేదీన జార్ఖండ్లోని కుంటి జిల్లా నుండి పీఎం జన్జాతీయ గౌరవ్ దివస్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రచార కార్యక్రమం తొలి దశలో ఎనిమిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతం అండమాన్ నికోబార్ దీవుల్లోని వంద జిల్లాల్లో సుమారు ఐదు వందల బ్లాకులు, పదిహేను వేల గిరిజన ఆవాసాల్లో ప్రారంభమైంది. రెండవ దశలో ఈ కార్యక్రమాన్ని మిగిలిన జిల్లాల్లో నిర్వహిస్తారు. ప్రచారంలో భాగంగా రహదారి సౌకర్యం, డిజిటల్ అనుసంధానత లేని గిరిజన ప్రాంతాల్లోని తెగల ప్రజలకు ప్రభుత్వపరంగా అందే ప్రయోజనాల పట్ల అవగాహన కల్పిస్తారు. ప్రచార సమయంలో Ayushman card, P M Kisan Samman Nidhi, Kisan credit card మొదలైన ఇతర పథకాలు పొందేందుకు ప్రాథమిక అవసరాలైన ఆధార్ కార్డు, గిరిజన తెగకు సంబంధించిన ధృవీకరణ పత్రం, జన్ధన్ ఖాతాలను అందజేస్తారు. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కర్నూలు, నంద్యాల, పార్వతీపురం మన్యం, ప్రకాశం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో ప్రధానమంత్రి జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సంక్షేమ పథకాల ఫలాలను అర్హులందరికీ అందించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రచార రథం ఈరోజు తిరుపతి నగరంలోని ముప్పై రెండో వార్డు మిట్టవీధికి చేరుకుంది. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ అధికారులు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మహిళలు పెద్ద ఎత్తున చేరుకుని ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వ పథకాలను తెలియజేసే కరపత్రాలను ప్రజలకు అందజేశారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని పుల్లారెడ్డిపాలెం గ్రామానికి ఈరోజు ఉదయం సంకల్పయాత్ర ప్రచార రథం చేరుకుంది. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో అధికారులు నానో ఎరువులు, డ్రోన్ల గురించి రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా లబ్దిదారులు ఆకాశవాణితో మాట్లాడుతూ,
నా పేరు వనజ, నేను మిట్టవీధి నుంచి వచ్చాను, థర్టీ టూ బై వార్డ్ నుంచి. నాకు ఆయుష్మాన్ భారత్ కింద ప్రధానమంత్రి మోడీ గారు ఐదు లక్షల రూపాయలు విలువ చేసే కార్డు మాకు రావడం జరిగిందండి. ఇది ఇక్కడే కాకుండా బెంగళూరు, హైదరాబాద్, చెన్నై ఇలాంటివి వెళ్ళినప్పుడు కూడా యూజ్ అవుతుందని మాకు చెప్పారు. కార్డు ఇచ్చినందుకు ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు.
పేరు కృష్ణవేణి సార్. నేను కేకే లేఅవుట్ నుంచి వచ్చినాను. ప్రధానమంత్రి మాతృవందన కార్యక్రమంలో నేను లబ్ధి పొందాను. మొదటి నెలలో వెయ్యి రూపాయలు ఇచ్చినారు. మరి ఎనిమిదవ నెలకి రెండు వేలు, డిశ్చార్జ్ అయినాక వెయ్యి రూపాయలు ఇచ్చినారు. అంగన్వాడీ స్కూల్లో పౌష్టికాహారం అవన్నీ కూడా పెట్టినారు. మోడీ గారికి ధన్యవాదములు.
ఈరోజు అంతర్జాతీయ అంటువ్యాధుల సంసిద్దతా దినోత్సవం నిర్వహిస్తున్నారు. ప్రాణాంతకమైన అంటువ్యాధులను ఎదుర్కొనే విధంగా అవగాహన కల్పించటం, ఈ వ్యాధులు ప్రబలకుండా తగిన ముందు జాగ్రత్తలు తీసుకోవడంలో చైతన్యం కల్పించటం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. ఐక్యరాజ్యసమితి పిలుపు మేరకు రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ నుండి ప్రతి ఏటా ఈ కార్యక్రమం జరుగుతోంది. ప్రస్తుతం కోవిడ్ పంతొమ్మిది వైరస్ వ్యాప్తిలో ఉన్న నేపథ్యంలో ఇటువంటి కార్యక్రమం జరగడం ఎంతైనా అవసరం. అంటువ్యాధులను ఎదుర్కొనే పద్ధతులను అమలు చేసే దిశగా ప్రపంచ ఆరోగ్య సంస్థ అన్ని దేశాల ప్రభుత్వాలకు ఒక కార్యాచరణ రూపొందించింది. శబరిమల అయ్యప్ప స్వామి ఆలయాన్ని రేపు రాత్రి పదకొండు గంటలకు మూసివేయనున్నారు. ఈ ఏడాది మండల మహోత్సవ పూజలు పూర్తి కావడంతో రేపు రాత్రి ఆలయాన్ని మూసివేసి మకర విళక్కు పూజల కోసం డిసెంబర్ ముప్పయో తేదీ సాయంత్రం ఐదు గంటలకు తెరుస్తారు. మకర జ్యోతి సందర్శనం జనవరి పదిహేనవ తేదీ సాయంకాలం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలకు జరగనుంది. ఆ తర్వాత జనవరి ఇరవయో తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఆలయాన్ని తిరిగి మూసివేస్తారు. Vijayawada ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ ప్రాంగణంలో రేపటి నుంచి Vijayawada పుస్తక ప్రదర్శన ప్రారంభం కానుంది. జనవరి ఏడవ తేదీ వరకు పుస్తకాల ప్రదర్శన, అమ్మకాలు నిర్వహిస్తామని ఎగ్జిబిషన్ సొసైటీ నిర్వాహకులు తెలిపారు. ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు బుక్ ఫెస్టివల్ జరుగుతుందని, ఈ ఏడాది గత ఏడాది కంటే ఎక్కువగా స్టాల్స్ ఏర్పాటు చేశామని వివరించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఎనిమిదవ సంచిక ఈ నెల ముప్పై ఒకటో తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. దక్షిణాఫ్రికాతో జరుగుతున్న తొలి టెస్టులో భాగంగా భారత్ తొలి రోజు ఆట పూర్తయ్యేసరికి ఎనిమిది వికెట్ల నష్టానికి రెండు వందల ఎనిమిది పరుగులు చేసింది. నిన్న వర్షం వలన మ్యాచ్కు అంతరాయం ఏర్పడటంతో మొదటి రోజు ఆట ముగిసినట్లు ఎంపైర్లు ప్రకటించారు. దక్షిణాఫ్రికాలోని సెంచూరియన్లో జరుగుతున్న ఈ మొదటి టెస్ట్ మ్యాచ్లో దక్షిణాఫ్రికా బౌలర్ కగిసో రబాడా ఐదు వికెట్లు తీయగా భారత జట్టు నుండి కేఎల్ రాహుల్, సిరాజ్ క్రీజ్లో ఉన్నారు. వర్షం వల్ల తొలి రోజు ముప్పై ఒక్క ఓవర్లు కోల్పోవడంతో ఈరోజు అరగంట ముందుగానే మధ్యాహ్నం ఒంటి గంటకు మ్యాచ్ ప్రారంభమైంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
మహిళల ఆత్మవిశ్వాసమే దేశాన్ని అభివృద్ది దిశగా పయనింపచేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల మూడవ జాతీయ సదస్సు రేపు ఢిల్లీలో ప్రారంభం కానుంది. రాష్టంలో డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ వెల్లడించింది. ఈరోజు అంతర్జాతీయ అంటువ్యాధుల సంసిద్దత దినోత్సవం నిర్వహిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం ఈ నెల ముప్పై ఒకటో తేదీ ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.